మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్నాం. మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాం. మరి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము పదో వచనములో చూద్దాము. చూడండి, పదో వచనం తొమ్మిదో వచనంలో చివరి నుంచి. రాత్రి వేళ దర్శనమందు ప్రభు, నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. ఇక్కడ అపోస్తులుడైన పౌలు ఏథెన్స్లో సువార్తను ప్రకటిస్తున్నప్పుడు అపోస్తులుడైన పౌలు మీదకి ఎంతో వ్యతిరేకత, దూషణ, భయంకరమైనటువంటి పోరాటము అక్కడ ఎదురైనప్పుడు దేవుడు రాత్రి కాలమందు దర్శనంలో అపోస్తులుడైన పౌలుతో మాట్లాడుతున్నారని మాట ఇస్తున్నాడు. ఇక్కడ అపోస్తులుడైన పౌలుకి దేవుడు రాత్రి వేళ సమయమందు దర్శనంలో దేవుడు మాట ఇస్తున్నాడు. ఏమని మాట ఇస్తున్నాడంటే, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవ్వరూ రారు, ఎవ్వడు రాడు. ఇక్కడ స్పష్టంగా ఎవ్వడు ఎవ్వడును రాడు అంటే మనము దేవుని యందు ఉంటూ క్రీస్తు యేసునందు ఉండి క్రీస్తు యేసుని ధరించి దీన మనస్సు కలిగి నీతి క్రియలను చేస్తూ క్షమాగుణము కలిగి క్రీస్తు యందు స్టెఫను వలె శ్రమ పడుతూ ఉన్నది ఉన్నట్లుగా సత్య సువార్తను ప్రకటిస్తున్నప్పుడు, యథార్థంగా జీవిస్తున్నప్పుడు, నీతిగా ఉన్నప్పుడు, దేవుని రాజ్య వ్యాప్తిని ముందుకు తీసుకువెళ్ళటం కోసం నీ వంతు శ్రమ పడుతున్నప్పుడు, నీ కుటుంబం కోసము నువ్వు నీ కుటుంబాన్ని దేవుని సన్నిధిలోనికి నడిపించుకోవడానికి నిన్ను నీవుగా సమర్పించుకున్నటువంటి మరి ఈ సమయంలో కావచ్చు, లేదా నిన్ను నీవే ప్రభువుకి మరి ప్రాణార్పణముగా పోయబడుతూ ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ఎదగాలని తపన కలిగినటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో పోరాటాలు వస్తాయండి. దూషణలు వస్తాయి, వ్యతిరేకతలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, వేళన వస్తాయి, పక్కన పెట్టండి అంటారు, వీళ్ళు అసలు తీసి పడేయండి అని అంటారు. కుటుంబాల్లో కూడా వ్యతిరేకత వస్తుంది, కుటుంబ సభ్యులు కూడా సహకరించని పరిస్థితులు వస్తుంటాయి. ఎందుకంటే నువ్వు నీతిని సత్యాన్ని వెంబడిస్తున్నావు కాబట్టి సత్యం విషయంలో ఖచ్చితంగా కాంట్రవర్షన్ వస్తుందండి. నువ్వు సత్యాన్ని సత్యంగా అనుసరిస్తూ ఉన్నప్పుడు, నీతిగా నువ్వు ఉంటున్నప్పుడు ఖచ్చితంగా నీ మీదకి కాంట్రవర్షన్ అనేది వస్తుంది. అది కుటుంబం నుంచి అయినా వస్తుంది, సంఘం నుంచి అయినా వస్తుంది, సమాజం నుంచి అయినా వస్తుంది. నీకు అన్ని విధాల పోరాటం ఉంటుంది. కాబట్టి దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవ్వడు రాడు. ఇది దేవుడు మీతో పాటు మాకు కూడా ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడు. అది ఆర్థిక పోరాటమైన, అనారోగ్య సమస్యలైన, వ్యక్తిగత ఆధ్యాత్మిక సమస్యలైన, మూయబడిన గర్భఫలాలైన, లేదా గృహం లేని స్థితి, ఈ వర్షాకాలంలో కనీసం ఉండటానికి సరైన గృహము లేక మరి ఎన్నో రకాల అవస్థలు పడుతున్నారేమో, ఫీజులు కట్టుకోలేక, స్టూడెంట్స్ అయితే సరైన జ్ఞానం లేక, ఉద్యోగాలు లేక, కుటుంబాలు సెటిల్ కాక, యవ్వనస్తులు ఆయా వ్యాపకాలలో ఉంటూ మరి తల్లిదండ్రులకు మనశ్శాంతి లేక ఉన్న జీవనోపాధిని పోగొట్టుకొని ఎన్నో విధాలుగా నలిగిపోతున్నారేమో. అయితే దేవుడు ఈ రోజు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఏది రాదు. ఏది కూడా, ఏ రోగము, ఏ బాధ, ఏ కష్టము, ఆయన మనకి తోడుగా ఉన్నప్పుడు సమస్తము అలా మంచు విడిపోయినట్లు విడిపోతాయండి. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎన్నో పోరాటాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు తండ్రి, ఎన్నో చెప్పుకోలేనైన మానసిక వ్యధ, ఎక్కడా కూడా నాయన బయటపడలేక లోపల నలిగిపోయేటటువంటి ఎన్నో ఆత్మీయ జీవితాలు ఉన్నాయి ప్రభా. ఇటు ఆత్మీయ జీవితాలను, ఇటు ఆత్మీయ అయ్యా కుటుంబాలను, ఇటు ఆత్మీయ సంఘాలను, ఇటు ఆత్మీయ సేవకులను మీరు దర్శించి ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఏ అపవాది, ఏ దురాత్మ, అంధకార చీకటి శక్తుల ప్రభావాలు ఆత్మీయుల మీద, ఆత్మీయ కుటుంబాల మీద పని చేయకుండా బలవంతుణ్ణి బంధిస్తున్నాను ప్రభా. స్టూడెంట్స్ కి తగిన జ్ఞానం ఇవ్వండి అయ్యా. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. కుటుంబాల మీద మీ సన్నిధి ఉంచండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి అయ్యా. Sugar, B P, thyroid, H I V, cancer, liver problems, heart problems, రకరకాల లంగ్స్ లంగ్స్ ప్రాబ్లమ్స్ ప్రభా, యేసు నామంలో ఈ లంగ్స్ ప్రాబ్లమ్స్ ని క్లియర్ చేస్తున్నాం. యేసు నామంలో ఈ లంగ్స్ క్లియర్ ఈ లంగ్స్ క్లియర్ అయిపోవును గాక. ఈ లంగ్స్ లో ఉన్న ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోవును గాక యేసు నామంలో తండ్రి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా, యెరూషలేమును మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి నీకే మహిమ తెచ్చుకోనమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.